Hello viewers, welcome back to our channel. ఈరోజు మనం latex mattress తయారు చేస్తున్నాము. ఈ latex mattress కూడా షాప్లో డిస్ప్లే కోసం కాదు, ఇమ్మీడియట్గా కస్టమర్ వచ్చి మాకు latex mattress కావాలండి, కళ్ళ ముందే కుడతారా అని అడిగితే ఖచ్చితంగా కుడతామని చెప్పి వారి దగ్గర ఆర్డర్ తీసుకుని ఏ ఫోమ్స్ ఎన్ని ఇంచెస్ కావాలో కనుక్కొని అవన్నీ ఆర్గనైజ్ చేసుకుని గమ్మింగ్ చేసుకుని మిషన్ అయితే ఎక్కించేసాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం పైన క్లాత్ వేసి, క్లాత్ మీన్స్ క్విల్ట్ క్లాత్, ఈ క్విల్ట్ క్లాత్ వేసి టేప్ ఎడ్జ్ మిషన్ ద్వారా టేప్ని మనం ఎడ్జెస్లో స్టిచ్ చేసుకుంటూ వస్తాము. అది మీరు వీడియోలో చూడొచ్చు, నెక్స్ట్ వస్తుంది. ఇక్కడ మీరు కస్టమర్ అయితే దగ్గరుండి కుట్టించుకుంటున్నారు, అది కూడా గమనించండి. మనకి క్వాలిటీ ఏమేస్తున్నారు, క్వాలిటీ ఫోమ్స్ వేస్తున్నారా లేదా, లేకపోతే మెటీరియల్ ఏముంటుంది, క్వాయర్ వేస్తున్నారా, ఈపీ షీట్స్ వేస్తున్నారా, లేకపోతే రియల్గా ఫోమ్స్ వేస్తున్నారా అన్నది దగ్గరుండి అయితే చూసుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మేమైతే పరుపు మీకు అందిస్తామండి. క్వాలిటీ పరుపులు ఇవ్వటం మా ప్రత్యేకత. ఇక్కడ మీరు చూడొచ్చు, చక్కగా టేపేజ్ మిషన్ అయితే మూవ్ అవుతుంది. అన్ని ఎడ్జెస్ ఎక్కడ కూడా స్టిచ్ అయితే మిస్ అవ్వదు. చాలా జాగ్రత్తగా దగ్గరుండి కుట్టించడం అయితే జరుగుతుందండి, గమనించండి. మా దగ్గర ఎప్పుడూ కూడా latex మ్యాట్రెస్లు అయితే ఎక్కువ వెళ్తూ ఉంటాయండి. హై ఎండ్ మ్యాట్రెస్లో మా ప్రత్యేకత. మీకు కనుక హై ఎండ్ mattress మంచి క్వాలిటీ మెటీరియల్తో కావాలి అంటే కనుక మమతా మార్కెటింగ్ షాప్కి అయితే వచ్చేసేయండి. మమతా మార్కెటింగ్ షాప్ లొకేషన్ అయితే యూట్యూబ్లో అబౌట్ కాలంలో కూడా ఇచ్చాము, గూగుల్ మ్యాప్స్ లొకేషన్, అది ట్రేస్ అవుట్ చేసుకుని అయితే మీరు వచ్చేయచ్చు. ఇంకా మీకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కనుక ఫోన్ నెంబర్ కూడా ఇచ్చామండి యూట్యూబ్లో, కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీరు షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. ఖచ్చితంగా మీకు బెస్ట్ క్వాలిటీ పరుపు అయితే ఇస్తాము, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే రొటేట్ చేస్తారు చూడండి. ఇక్కడ మనం అడుగున వేసింది రీబాండ్. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా సజెస్ట్ చేసే mattress ఇది. మీరు బ్యాక్ పెయిన్ ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా latex కంఫర్ట్ ఎంజాయ్ చేయాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ mattress అయితే ట్రై చేయొచ్చు. ఇది లాంగ్ లైఫ్ కూడా ఉంటుంది. latex లైఫ్ టైం వచ్చేసి 25 years, అందులో డౌట్ ఏమీ లేదు. latex అనేది న్యాచురల్ ప్రోడక్ట్. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, 1,00,000 రూపాయలు పెట్టి మంచం చేయించినా, 70,000 రూపాయలు పెట్టి మంచం చేయించినా మనం డైరెక్ట్గా మంచం మీద అయితే పడుకోము, ఖచ్చితంగా పరుపు వేయాల్సిందే. కానీ పరుపు దగ్గరకు వచ్చేసరికి మనం ధరలు చూసుకొని తక్కువ ధరలో పరుపు ఉంటే ఇవ్వండి, 2,000, 5,000, 10,000 పరుపు అయితే ఇవ్వండి అంటాము. కానీ ఒక మంచి పరుపుని ఎంపిక చేసుకుంటేనే సరైన నిద్ర అనేది ఉంటుంది. అదైతే గమనించండి. పరుపు దగ్గర ధర పెట్టడానికి వెనక అడిగితే ప్రతిరోజు నిద్ర భంగం కలగటం కామన్. కాబట్టి మంచి పరుపు ఎంపిక చేసుకోవటం అన్నది మన చేతుల్లోనే ఉంటుంది. సరైన పరుపు కావాలి అంటే కనుక క్వాలిటీ చెక్ చేసుకోవాలి, కంఫర్ట్ లెవెల్స్ చెక్ చేసుకోవాలి అంటే కనుక మన షాప్కి విజిట్ చేయండి. కోరిన పరుపు ప్రతి ఒక్కరూ కొనుక్కోవాలి అనుకుంటారండి, కానీ లోపల ఏం వేసి ఉంటారు అన్న అనుమానంతోనే ఆగిపోతూ ఉంటారు చాలామంది. కానీ ఇక్కడ కస్టమర్ అయితే అలాగా కాదు, ధైర్యం చేసి వచ్చారు, ఆర్డర్ చేశారు, కళ్ళ ముందే కుడతారు అంటే ఉండి మరీ కుట్టించుకుని తీసుకుని వెళ్ళిపోయారు కూడా. అయితే మీరు గమనించాల్సింది, కోరిన పరుపుని కళ్ళ ముందే కుట్టించుకోండి, లోపల ఏం వేశారో స్వయంగా కళ్ళతో చూసి కొనుక్కోండి. Thank you.